మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో సుప్రసిద్ధ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. సెప్టెంబర్ మాసంలో తులారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుందో గురుగారు మాటలోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
సెప్టెంబర్ మాసం తులారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. తులారాశి వాళ్ళ యొక్క ఫలితాలు సెప్టెంబర్ మాసంలో చెప్పే ముందు ముఖ్యంగా గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాయో తెలుసుకోవాలి. మీనరాశిలో శని వక్రగతిలో ఉండటం, రాహు కుంభరాశిలో సంచారం చేయటం, గురువు మిథున రాశిలో సంచారం చేయటం, కుజుడు కన్యారాశిలోను ప్రథమార్థంలో ద్వితీయార్థంలో తులారాశిలో సంచారం చేయటం, అలానే శుక్రుడు కర్కాటక రాశిలోను అలానే సింహరాశిలోను సంచారం చేయటం, రవిబుధుల యొక్క కలయిక కూడా సింహం కన్యారాశిలో సంచారం చేయటం జరుగుతుంది. కేతు వచ్చేటప్పుడు సింహరాశిలో ఉంటాడు. అయితే ఇక్కడ ఈ గ్రహాల యొక్క స్థితిని బట్టి మనం ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు కాబట్టి ఏ విధంగా ఉండబోతుంది తులారాశి వాళ్ళకి. తులారాశి రాశ్యాధిపతి అయిన శుక్రుడు ఇక్కడ ద్వితీయార్థంలో లాభస్థానంలోకి రావటం వల్ల వివాహాది శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సెప్టెంబర్ పదిహేను తర్వాత వివాహాది శుభ కార్యక్రమాలు అని అంటే ఏమిటంటే కొంత అనుకూలంగా ఉండటం, శుభ కార్యక్రమం నిర్వహణ చేయటం, కొన్ని పనులు చకచకంగా చేయటం, పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే సో శుక్రుడు బాగున్నాడు అంటే రాశ్యాధిపతి అయ్యాడు ఆటోమేటిక్గా. తర్వాత వచ్చేటప్పటికల్లా అష్టమాధిపతి కూడా శుక్రుడు అయ్యాడు కాబట్టి శుక్రగ్రహం అనేది అనుకూలంగా ఉంది. మిగతా గ్రహాల యొక్క ప్రభావం ఏమిటి అనేది మనం చూసుకునేటట్లయితే గురుగ్రహం ఈ రాశి వాళ్ళకు వచ్చే తృతీయాధిపతి షష్టమాధిపతి అయిన గురువు భాగ్యస్థానంలో ఉండటం వల్ల ఆర్థిక పరంగా ఆదాయం బాగుంటుంది, ఫైనాన్షియల్ పరంగా గ్రోత్, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అందరికీ అనుకూలంగా ఉంటుంది. చిరు వ్యాపారులు అంటారు, రోడ్డు మీద అమ్ముకునే వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంటుంది. అందులో టోటల్గా బడా పారిశ్రామికవేత్తల దగ్గర నుంచి చిరు వ్యాపారుల దగ్గర వరకు చాలా అద్భుతంగా ఉండే అవకాశం ఉంటుంది. అలానే విద్యార్థులు మంచి ఉత్తీర్ణత, మంచి విద్య విశ్వవిద్యాలయంలో సీటు సంపాదించడం, యూనివర్సిటీలో ఫైనాన్షియల్ పరంగా గ్రోత్ ఉండే అవకాశం ఒకటి ఉంది. అంటే సో గురువు బాగున్నాడు, ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఏదైతే వీళ్ళ గోచారీత్యా గురువు బాగున్నాడు, భాగ్యస్థానంలో ఉండటం మంచిది. ఇక మిగతా గ్రహాల విషయానికి మనం వచ్చినట్లయితే ఈ తులారాశి వాళ్ళకి ఈ పంచమ స్థానం రాహు ఉన్నాడు. పంచమంలో రాహు ఉన్న షష్టమాధిపతి అయిన శని వక్రగతిలో ఉన్నాడు. స్థానచలనం జరుగుతుంది వీళ్ళకి. స్థానచలనం అంటే ఏంటి? ఉద్యోగంలో ప్రమోషన్ రావటం, గురువు వల్ల ఉద్యోగంలో ప్రమోషన్లు, బిజినెస్ పరంగా అనుకూలంగా ఉండటం, బిజినెస్ ఎక్స్పాండ్ కావటం, ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇక్కడ ఏదైతే గ్రహ ప్రభావం వల్ల గురువు వల్ల ఉద్యోగాన్ని ఇచ్చాడు, బిజినెస్ని డెవలప్మెంట్ చేస్తాడు, ఆర్థిక స్థితిగతులు మెరుగుపరుస్తాడు. పంచమ ఏదైతే పంచమ స్థానంలో రాహు ఉంటాడో, శని వక్రస్థితిలో ఉన్నాడో అందువల్ల స్థానచలనం జరుగుతుంది. అంటే ఇళ్ళు మారటం, వాహనాలు మార్చడం, అలానే ఉద్యోగాలు మార్పులు, ఊర్లు మార్చటాలు, బిజినెస్ మార్చటాలు కూడా జరుగుతాయి. మన ఎలక్షన్లో కనుక రాజకీయ నాయకులు మార్చినట్టుగా మార్పులు జరుగుతాయి వీళ్ళ జీవితంలో. మంచి మార్పులు జరిగే సూచనలు కూడా ఉన్నాయి వీళ్ళకి. ముఖ్యంగా ఈ రాశి వాళ్ళకి కేతు యొక్క ప్రభావం ఉంది. లెవెంత్ హౌస్లో కేతు ఉన్నాడు. లెవెంత్ హౌస్లో కేతు ఉంటే మంచివాడు. ఆధ్యాత్మిక జ్ఞానము, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, కోర్టు సమస్యలకు కొన్ని పరిష్కారం కావటం, కెమికల్ కంపెనీస్ అనుకూలంగా ఉండటం, వీళ్ళు ఏ వ్యాపారం పెట్టినా కొంత అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే రవి బుధులు వీళ్ళకి లెవెంత్ ప్లేస్లో ఉన్నారు, ట్వెల్త్ ప్లేస్లో కూడా ఉంటారు. కాబట్టి సెప్టెంబర్ పదిహేను లోపల నూతన వ్యాపారాన్ని ప్రారంభం చేయొచ్చు. చేస్తే మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల గ్రహాల యొక్క ప్రభావం అనేది ఎక్కువ శాతం బాగానే ఉందని చెప్పుకోవచ్చు. అంటే సంపూర్తిగా గురువు బాగున్నాడు కంప్లీట్గా, గురువుతో పాటు శుక్రుడు బాగానే ఉన్నాడు, రవి బుధులు కూడా మిశ్రమ ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. కుజుడు మాత్రం బాల. కుజుడు ఏమిటంటే వా ఇంద ఇందా చెప్పినట్టుగా కన్యారాశి వాళ్ళకి ఏదైతే వాహన ప్రమాదాలు ఉంటాయో వీళ్ళకు కూడా వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వాహన ప్రమాదాలు రాకుండా ఎక్కడో ప్రయాణంలో కూడా కొన్ని ఆటంకాలు, ఆటంకాలతో పాటు వేరే వాళ్ళతోటి మాట్లాడటం, ఆ మాట్లాడే అనవసరమైన గొడవలకు రాద్ధాంతాలు, ఆర్గ్యుమెంట్స్కి రాకుండా చూసుకోవాలి. ఏమాత్రం ఆర్గ్యుమెంట్స్కి వచ్చినా పోలీస్ స్టేషన్లు ఖాయం, కోర్టు ఖాయం, లౌకిక విధానం చాలా ఇంపార్టెంట్. అందువల్ల ఇక్కడ కుజుడి యొక్క ప్రభావం గోచారిత్య బాల. ఎప్పుడైనా సరే ఏ రాశి నుంచి అయినా కూడా కొన్ని ఫార్ములాస్ ఉంటాయి. మూడు ఆరు పదకొండు స్థానాల్లో కుజుడు మంచివాడు అని చెప్పాడు శాస్త్రం. ఈ రాశి వాళ్ళకి ఏమైంది, పన్నెండులో ఉన్నాడు, జన్మంలోకి వస్తాడు, అప్పుడు కుజుడు టోటల్గా బాగాలేనట్టు అర్థం. అంటే ప్రజలకు కూడా అవగాహన రావాలి. ఏది పడితే చెప్తే వినటం కాదు. నిజంగా కుజుడు ఏ స్థానంలో ఉంటే బాగుంటాడు, రాహు ఏ స్థానంలో ఉంటే మనకు కలిసి వస్తాడు, శుక్రుడు ఏ స్థానంలో ఉంటే కలిసి వస్తాడని గోచారీత్యా తెలుసుకోవాల్సిన విషయం ఇది. కొంతమంది ఏంటంటే చెప్పరు, ఏదో ప్రజలు తెలుసుకుంటారనే ఉద్దేశం విద్యను పంచమన్నారు. డబ్బును దాచుకోవచ్చు కానీ విద్యను పంచమని చెప్పారు. విద్య అందరికీ తెలి తెలుసుకోవాలి, అవగాహన, నాలెడ్జ్ is knowledge అనేది పెంచాలి. నాలెడ్జ్ is power అంటారు, నాలెడ్జ్ అనేది పెంచుకోవాలి. కాబట్టి కొన్ని ప్రత్యేకంగా రెమెడీస్ చేసుకొని ముందుకెళ్తే వాళ్ళకి మంచి జరిగే అవకాశం ఉంటుంది.
ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి అంటారు గురుగారు?
వీళ్ళకి ముఖ్యంగా రాహు యొక్క ప్రభావం ఉంది కాబట్టి అర్ధకాయ మహావీరం చంద్రాదిత్యమర్ధనం సింహకాగర్భ సంభూతం తమ రాహుం ప్రణమామ్యం అనే మంత్రాన్ని చక్కగా శనివారం కానీ ఆదివారం కానీ చదువుకోవాలి. శని యొక్క ప్రభావం కూడా ఈ రాశి వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళు నువ్వులు బెల్లంతో చేసిన ఉండలు ఏదైతే ఉంటో ప్రధాన అర్చకులకు ఇచ్చి అందరికీ వితరణ చేయాలి. అలానే నీలాంజన సమాభాసం రవిపుత్రేమాకృత్యం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం అనే మంత్రాన్ని చదువుకోవటం ఒకటి. శనివారం రోజున ప్రాతకాలంలో తప్పకుండా శనికి తైలాభిషేకం, పంచామృతాలు, పండ్లరసాలు, నల్లని ద్రాక్షారసంతో అభిషేకం చేయాలి. ఇక్కడ నువ్వులు, నల్లని వస్త్రము, నల్లని గొడుగు, నల్లని చెప్పులు, నల్లని ద్రాక్ష, నల్లని పూలు ఇవ్వాలి. నల్లని పూలు అంటే నల్లని పూలు దొరకవు గురుగారు అని బ్లూ కలర్లో ఉండే పూలు ఇవ్వచ్చు. అదే ఇలాంటివన్నీ ఇచ్చి ఇస్తే మంచిది. ఎందుకంటే నెగిటివ్ ఏదైతే ఉంటుందో మనలో ఎనర్జీ అనేది పోయి పాజిటివ్ వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. కాబట్టి ఎక్కడైతే మిస్టేక్ జరుగుతుందో ఆ మిస్టేక్కి ట్యాబ్లెటు, ఇంజక్షను, ఆపరేషను చేయాలి. చేయకుండా తగ్గుతుందిలే అని అంటే తగ్గదు. అందువల్ల ఇలాంటి విషయాల్లో కొద్ది జాగ్రత్తగా ఉండి ముందుకెళ్తే వాళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇంకొకటి ఏమిటి అంటే వీళ్ళకి ఉన్న ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా గురుగ్రహం అనుకూలంగా ఉంది కానీ మిగతా గ్రహాల యొక్క అనుకూలత లేదు. కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవచ్చు, లలితా సహస్రనామ పారాయణం చేయాలి. ఈ కుజుడికి గురించి ముఖ్యంగా కందులు దానం చేయటం మంచిది. కందులు, ఎర్రని వస్త్రం. వీలైతే అంగారక పాశుపతాస్త్రుద్రాభిషేకం అని ఉంటుంది, పది శివలింగాలతో అభిషేకం ఉంటుంది. అంగారక పాశుపతాస్త్రుద్రాభిషేకం చేయటంతో పాటు అది చేసి చేసిన తర్వాత అంగారక హోమం చేస్తారు, కుజుడు సంబంధించింది. చేసి తర్వాత కందులు దానం, ఎర్రని వస్త్రం, ఎర్రని పూలు దానం చేయటం వల్ల కూడా మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
సో ఓవరాల్గా తులారాశి వారి పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.